हेట్లా అండల నుంచి వచ్చి గుండెల్లో పడినట్టు చూద్దాం పిశా చాలు ఎక్కడికెళ్ళి వెళ్ళి చచ్చారు శత్రువుని చంపడానికి వచ్చిన వాణ్ణి నా వైపు కూడా నవ్వుతూ చూస్తుంది జర్మన్ రక్తమాది రక్తం ఎవరికైనా ఒకేలా ఉంటుంది అది చెడు రక్తం ఎలా ఒక జాతి తక్కువ బొద్దింకకు పుట్టింది ఓ జర్మన్ని అది నాన్న అని పిలువకూడదు నువ్వే తల్లి బొడ్డు కోసుంటాంతు కూడా కోస ఇష్టపడి చేసిన తప్పు కష్టం అనిపించిన కడిగయ్యారే గమో చంపా ప్లీజ్ మేమిటన్నా వెళ్ళిపోతాం పాపం పసిగుడ్ కాళ్ళు పట్టుకుంటాను సోదరా ఏం చేయబోతున్నావు Captain, listen to me.

We dare Captain, we gotta take him with us. Hurry. We can't take them. We are soldiers. We are on a mission. A soldier is the one who saves lives. They could put us in danger. What if the baker's girl thought the same? She was in danger too. We can't take them. I can't allow this. Captain, let's drop them at a safe point. పోలే ఏమో నువ్ ఎదురు చూస్తున్నది రథం మీద శ్రీవారి కోసమా శ్రీవారితో కలిసి వస్తున్న నీ సీతమ్మ కోసమా చిల్లిపి ఏమిటి నేరా నాలో ఆ కోణాన్ని చూసిన మొదటి వ్యక్తివి నువ్వే నోయ్ సీత కాదోయ్ సుభద్ర పక్కన బలరాముడు ఉన్నాడు చూసావా నిన్ను చంపేటట్టు చూస్తున్నాడు పాపం కలపడానికి కృష్ణుడే కరువైనట్టున్నాడు జనార్దన అయినా బలరాముని విగ్రహం చూసావా ఈ వ్యవహారంలో తలదూచడం కన్నా మతంత్రమే మేలు జనార్దన నేను ఇహ జనార్దన శాస్త్రిని కాను జాను పాలు శాస్త్రిని జాను పాలు అంటే జనపాలుడు అంటే గోపాలుడు కాస్త దగ్గరుండి బాస్కం కట్టించిపోయి బావా బావా బావే అమ్మవారి సారీ లోపల తీసుకెళ్ళండి రా అమ్మాయి ఇది కళ్యాణ యంత్రం అన్నమాట కన్యలు ఈ యంత్రాన్ని కోనేట్లో కలిపితే శీఘ్రమే కళ్యాణం జరుగుతుందని వ్యాసోక్తి వెళ్ళిరామ్మా సీత పద నేను వస్తాను అయ్యో మీరు పూజలో ఉన్నారండి కర్తలు కదలకూడదు కన్యను వెళ్ళనివ్వండి అమ్మా ఓనీ నేను వెళ్తాం లేరా పదమ్మా పెళ్ళైన ఆడవాళ్ళు అస్సలు వెళ్ళకూడదు మళ్ళీ పెళ్ళయ్యే సూచనలు ఉంటాయి మరి చే పాడు నేను వెళ్ళడం లే నువ్వు వెళ్ళిరా అమ్మ వెళ్ళిరా పెళ్ళమ్మా మంచు వరుడు వస్తాడు నా మాట విని చన్నపట్నం వెళ్ళిపో వెళ్ళను ఏం చేస్తాడేంటి చంపేస్తాడు రా ఎవడైనా చంపలేకపోతున్నాడు అంటే చేతగా కాదండి చేతులు రాక తెగిస్తే ఎవరికైనా తెగుద్ది నేను చంపలేనండి మా అన్నయ్యని చంపేస్తావా మా అన్నయ్యని వాడు నీకన్నా ముందు నుంచి నన్ను ప్రేమిస్తున్నాడు తెలుసా అది కాదు మాట్లాడొద్దు తను అర్థం చేసుకుంటాడు అనుకుంటే నిన్ను చంపుతానన్నాడు ఆ బాధని నీతో పంచుకుందామని వస్తే నువ్వు వాడిని చంపుతానంటున్నావు తప్పైపోయింది మాటతూలేను తూలేను సీతగారు అవసరమైతే ఈశ్వర ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డేస్తాను సరేనా సీత ఒక పెళ్లి జరగాలి ముహూర్తం లేకపోయినా పర్వాలేదు మంగళసూత్రం చాలు ఏం మీ అన్నయ్య చంపేశాడు అనుకోండి ప్రాణాలు పోయినా పర్లేదండి అదే మీరు మాట్లాడలేదనుకోండి దేవుడా ప్రాణాలున్నా దేనికండి చాలే షేక్స్పియర్ ఇంతవరకు ఈ ఊళ్ళో ఇలాంటి పెళ్లి జరగలేదు ఎలాంటి గొడవలు అవుతాయో ఏమోనని భయంగా ఉంది కలిస్తే ఏ గొడవ లేదు ఎవరో ఒకరు మొదలు పెట్టాలిగా నాలుగు పెదవులు కలిస్తే ఎంత బాగుంటుంది మనం కలిస్తే ఊరు కూడా అంతే బాగుంటుంది నన్ను నమ్మండి మీ ఇంట్లో పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకెళ్తాను ఏమిటా మొండి ధైర్యం మీరే తెల్లవాడి మీదకి మనోలు వెళ్తున్నది వాడి మీద కోపంతో కాదు దేశం మీద ప్రేమతోనూ కాదు ఉడుకు మొత్తానంతో మనల్ని మనమే ఎలుకోలేమా అని హీ ఎలగా జనానికి మన ఇంటి ఆడపిల్లల మీద ఇష్టం కూడా ఇలాంటిదే ఈశ్వర్ అది ప్రేమించడం కాదు మన అధికారాన్ని ప్రశ్నించడం ఆ కొండయ్య మనవణ్ణి మనం చంపితే మన సీత అల్లరవుతుంది ఊరి మీద మన పట్టు తగ్గుతుంది ఈశ్వర్ మనిషికి మనిషికి మధ్య కనిపించని కంచొకటి ఉంటుంది దాన్ని చూసుకుని వెళ్ళాలి దాటితే కంచే చంపాలి వాళ్ళంటే వీళ్లకు పడదు వీళ్ళంటే నీళ్లకు పడదు కులాలకు పడదు గోత్రాలకు పడదు భాషలకు పడదు యాసలకు పడదు మనుషుల్లో ఉన్న జాతి కోతిని ఒక్కసారి కదిలించామనుకో ఊరు లంకని తగల పెట్టేస్తుంది కొండయ్య మనవణ్ణి కూడా ఆ మంటల్లోనే కురివి పెట్టేస్తుంది మనం చేయాల్సిన తల రాయి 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 కదా మిగిలింది రావన కాస్తం సీత నీ పెళ్ళికి ముహూర్తం పెట్టేశారు సర్తుకుపో నువ్వు సిగరెట్ తాగితే చూడాలని ఉంది వాట్ నువ్వు సిగరెట్ తాగితే చూడాలని ఉంది నాకు నచ్చదు నీకు నచ్చకపోతే సిగరెట్ కూడా తాగవు నేను సంసారం చేయాలా సిగరెట్ పార్టీ చేయదని చెల్లెలూ సీతా మీ అమ్మ నగరం కరిగించి నీకు పుస్తెలు చేయించారు మీ తాతయ్య ఇలా వచ్చి కళ్ళకద్దుకోమ్మా వెళ్ళు అవి సూత్రాలే కాదు అమ్మా శిషులు నచ్చిన వాడ నులక తాడుతో పసుపు కొమ్మ కట్టినా నాకు ఇష్టమే నానమ్మా అమ్మ అంటే బంగారం కాదు ఈశ్వర్ ప్రేమ ఆఫ్టర్ ఆల్ ఆడదు అని నోరు మూసుకొని చెప్పింది చెయ్యి ఆఫ్టర్ ఆల్ అంటే ఏమిటయ్యా అంటే స్థాయి తక్కువ ఓహో స్థాయి తక్కువ నువ్వైనా చెప్పు దానికి ఆఫ్టర్ ఆల్ ఆడదాన్ని ఎలా చెప్పనయ్యా నోరు మూసుకొని పడుండాలిగా 别打。Well